ముకుంద అయితే వాళ్ళ ఇంటికాసి చూస్తూ, నేను ఇంట్లో కోడలుగా ఉండవలసిన దాన్ని ఆ కృష్ణ చేసిన పనికి బయట ఉంటూ ఇల్లుని చూడాల్సి వచ్చింది. మురారి వచ్చినా బాగున్ను, చూస్తూ ఉండిపోదును అని అంటూ ఉంటుంది. ఆ టైంలో మురారి పైనుంచి కిందకి దిగుతూ వస్తూ ఉంటాడు. అది చూసి ముకుంద అమ్మయ్య మురళి కనిపించాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అలా అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మురళి మురారి మాత్రం అలా బయటకు చూస్తూ అక్కడ ఉన్నది ముకుందే కదా అని చెప్పి గుర్తుపట్టి ముకుందని పట్టుకోవడానికి వెళ్తూ ఉంటాడు. అది తప్పేమో, అమ్మో మురా మురళి మురారి వస్తున్నాడని చెప్పి ముకుంద అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి ముకుంద ఆగు అని చెప్పి అక్కడి నుంచి పరిగెట్టుకుంటూ వెళ్తాడు మురా మురారి. రేవతి అయితే వంటగదిలో నుంచి నీళ్ళు కిటికీ నుంచి బయటకు పారేస్తూ ఉంటుంది. ఇక్కడ ఎవరైనా ఉన్నారా ఏంటి అని చూసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ నీళ్ళు ఆ నీళ్ళని తప్పించుకొని ముకుంద అయితే చేతుల చాటున దాంకొని ఉంటుంది. అదే టైంలో కృష్ణ చీరలు తీయడానికి వస్తూ ఉంటుంది. అది చూసి షాక్ అయిన ముకుంద అయితే ఇప్పుడు నేను నా పరిస్థితి ఏంటి, నేను కృష్ణకి దొరికిపోతానా ఏంటి అని చీరల చాటున అలా దాంకొని ఉంటూ ఉంటుంది. అటువైపుగా కృష్ణ దగ్గరికి మురారి అయితే వస్తూ వస్తూ ఉంటాడు. అలా వచ్చిన మురారి అయితే కృష్ణతో ఎలా అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఆ చీరల చాటునున్న ముకుందని మురారి చూస్తాడా? కృష్ణ కృష్ణకి ముకుంద దొరుకుతుందా? చూద్దాం ఏం జరుగుతుందో.